ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా అండి? మరి మా పుట్టింటికి అయితే వెళ్తున్నామండి, లక్కవరం. మరి ఎందుకు వెళ్తున్నామో చూపిస్తాను, వచ్చేయండి. వెళ్ళాక చెప్తానండి. మేము వెళ్ళిన పని, చేసే పని చూపిస్తాను. ఫ్రెండ్స్, అందరూ టిఫిన్లు చేశారా? టీలు తాగారా? వంటలు చేసుకున్నారా? ఏమేమి వంటలు వండుకున్నారో కామెంట్ చేయండి. మరి అక్కడికి వెళ్ళాక మేమైతే మా అమ్మోళ్ళు వండుతారు నాకు ఈరోజు. ఎందుకంటే తల్లి వండింది తినడం చాలా సంతోషం. టీ షర్ట్ మార్చేసావేంటి? హాయ్ అండి. మేమైతే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చామండి. మరి దళ్ళు అయితే కంచెలు పెరిగిపోయి వీటినైతే కట్ చేసి పిండి కట్టలు అయితే వేస్తాడంట. మా అమ్మోళ్ళు ఇద్దరండి. పావు కేజీ వంకాయలు చాలులే అమ్మ. మరి దళ్ళు అయితే ఇలాగ రొట్ట పెరిగిపోయినాయండి ఎక్కువ. అయితే కోస్తున్నాడు, కోసి మేము పిండి కట్టలు అయితే వేస్తాం. మరి చూడండి, ఇలాగైతే కట్ చేశాడు. టీఎస్ పెట్టినా తాగుతావా?
పెట్టు, వస్తా.
ఇగో.
అందులో ఎన్నో ఉన్నాయి అసలు.
తెస్తాను, పంపులో పెడతాడు.
బాగా ఇరిగిపోను కాయ.
ఉడికినాయా గుడ్లు?
ఉడకలేదు.
మా అమ్మ అండి, పెంచినమ్మ. కనిపిస్తావు నువ్వు, నీకు కనపడదు.
ఆ మొక్కలు
మా అమ్మ కోడిగుడ్లు కూర అయితే వండుతుందండి. కరివేపాకు అండి. మరి మా అమ్మ ప్రతి కూరలో కరివేపాకు అయితే వేస్తుంది. పుల్లల పొయ్యి మీద కలిపి పెట్టి వండేదండి. చాలా చాలా బాగుండే కూరలు. మరి మా అమ్మ చేతితో ఏ వండినా చాలా బాగుంటాయి. వంకాయ కోడిగుడ్లు వండుతానమ్మని వంకాయ అయితే వేసిందండి అందులో. పసుపు అమ్మ వేసావా? మరి మా అమ్మ అయితే పండు మిరపకాయలు తొక్కు పచ్చడి అంటండి, తొక్కుతుంది. తొక్కి తాలింపు అయితే పెడద్దంట.
ఎప్పుడు కూడా ఇది
అది కరివేపాకు, చింతపండు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి తొక్కుద్దంటండి. మరి మా అమ్మకి ఎంత ఉప్పు చూసారా, ఈ వయసులో కూడా అలా రోటి పచ్చడి చేస్తుంది. కరివేపాకు స్మెల్ చూసి వేస్తుందండి.
చీడ గట్రా ఉంటుంది, కడుపు ఉబ్బదు.
సాయిలు గుళ్ళు గట్టా ఉంటాయి, కడిగాను శుభ్రంగా స్మెల్ చూసేస్తే సీడ గట్ట ఉండదు అంటుంది. పెద్దవాళ్ళ చిట్టాలు అలా ఉంటాయి కదండి.
ఉన్నా కడుపు
మరి పెద్దరక పనులు భలే ఉంటాయి. మరి జీలకర్ర అయితే వేసుకుంటుంది, ముందు కరివేపాకు వేసింది. ఉప్పు అండి తగినంత. చింతపండు తర్వాత వేస్తావా? అది తొక్కి మెత్తగా అయిపోయాక అప్పుడు తాలింపు పెడతావా?
ఇప్పుడు తాలింపు
వంకాయ కోడిగుడ్ల కూర వండిందండి, అన్నం వండేసింది. ఇప్పుడు పచ్చడి అయితే చేస్తుంది. నేను మా ఆయన గారు అయితే దళ్ళు పని చూసుకుంటున్నాం. మరి అన్నం వండేసిందండి అమ్మ. వంకాయ కోడిగుడ్డు వంట చేసింది. రోటి పచ్చడి అయితే చేస్తుందండి.
అది మరి ఎందుకు
మరి మన పెద్దలు తొక్కడం చేయడం అనేవారు, మరి ఆ పదమే నాకు వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే తాలింపు పెడద్దంట.
ఇక్కడ ఉంది అని చెప్పలేదు ఎక్కడ మిరగాయలు.
సరే, అవి సరిపోతాయిలే అమ్మా, అవి సరిపోతాయిలే.
తర్వాత నేర్చుకుందు కానీ,
నువ్వు తర్వాత చేసుకుందు కానీ తాలింపు పెట్టేసుకో.
చేసుకుందు కానీ నేర్చుకుందు కానీ.
అలాగే. మరి మా అమ్మ నాకు వంటలు అయితే చాలా నేర్పుద్దండి. పెద్దలు వండే వంటలన్నీ చెప్తుంది. చెప్పాను కదా మీకు చాలాసార్లు. నాకు వచ్చినాయి కాదండి, మా అమ్మ వండిన వంటలే నేను వండుతున్నాను.
శుభ్రంగా తుడిచి అదంతా యువతలకి.
చిన్న చీపురు ఇసుకో వస్తుంది. ఆ చెట్టు వేయాలనిపిస్తుంది పంచదార.
ఏది చీమల మందు ఉంటే
ఏనా?
చీమల మందు
అవి తీయం కర్ర మొక్కలు తీరాలి.
చేస్తాను.
ఇంకెవతలకి జిమ్. ఏమన్నా కాడ ఉంటే పీకే సందులో.
అంగన్వాడి కోడిగుడ్లు తగలిందా? అంగన్వాడి కోడిగుడ్లకి తాగేసిందా అన్న? తాగేసి వచ్చి దా దా లేరా రా.
అక్కడ పోగెట్టే ఎత్తేయచ్చు. ఈ వంటకాడలు ఉంచేయి, అయ్యి మందుకు పని చేస్తాయి. కుక్క ఉంటుంది.
ఎంత చిరాగ్గా ఉంది ఇదంతా. అలా రోడ్డు మీదకి దోసేరాదా?
ముళ్ళు ఉన్నాయని.
రోడ్డు మీదకి దోసే చీపురుతా అలాగే. అడుగు మీ అమ్మని పీకేమంటదేమో.
అమ్మా, ఈ ఆమటకాడ చెట్టు వచ్చినా పీకేనా వద్దా?
తీసేయి అది వస్తే
దీనికి ఉపయోగపడుద్ది అమ్మా మందు ఒకటి.
మంచిదే అది. ఎరగంటే రోడ్డు మీద
ఈ దళ్ళో ఎట్టు కడతాడు.
కాలు అది కావాలంటే దొరకదు.
పిల్ల డెలివరీ అయినా కావాలిగా, దళ్ళో వేసి కడతాడు, ఉంచుతున్నా.
అది లాగే.
ఇదా
లాగే అది.
ఇవన్నీ కంచిత్రపు ముళ్ళు.
అయ్యా మొక్క ఉంది అక్కడ.
మా తాతలు నాటప్పుడు ఇయ్యే దళ్ళు, కంచిత్రపు మండలే. చూడండి, అమ్మ అయితే రోటి పచ్చడి చేసింది కదా, తాలింపు పెట్టింది. నేను బయట తుడుతున్నాను, మరి అమ్మ అయితే తాలింపు పెట్టేసింది.
ఎక్కడ ఈ బయట భయం మనకే ఊరు వెళ్తాం, 4 రోజులు ఉన్నా అదే సొంతం నాకు.
కందిపుల్ల తెచ్చారు మా గోరుకుంటుండే ఉండాలా?
తెచ్చారు.
రాము జారేసాడు. ఏమి అన్నీ కోళ్ళు ఎప్పుడు వచ్చేస్తున్నాను
మా నాన్న లేని లోటు అయితే ఇదేనండి. మరి మా నాన్న ఉంటే ఈ దళ్ళు ఈ పుల్లన్నీ చాలా శుభ్రంగా ఉండేవి. మరి ఇక మా నాన్న లేకైతే మా ఆయన గారికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది, కానీ తప్పదు కదా మరి చెయ్యాలి. మా అమ్మ ఒక్కతే ఉంటుంటే మాకైతే ఇన్ని పనులు మేమే సదిరి వెళ్ళాలండి.
అనుకుంటే మరి చివరి నుంచి బదలేసారయ్యా. అంత కష్టం అది. చివరి నుంచి బదలేసారు, బదలేస్తే బదలేదు వదిలే, దానికి బులుపు ఉంది.
తండ్రి లేని లోటు చాలా లోటు కదండి, అసలు ఆ బాధను భరించలేము అసలు. మరి అన్నం తింటున్నామండి. మరి మా అమ్మ వంకాయ కోడిగుడ్లు కూర వండింది కదా. మా పనులు దళ్ళు పనులు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మరి మేము గేదెల కాడికి అయితే వెళ్ళాలి. నేను గేదెల కాడ ఉంటాను, మా ఆయన గారు అయితే గడ్డికి వెళ్ళాలి కదా. ఫ్రెండ్స్, మీ అందరూ అన్నం తిన్నారా? మరి మేమైతే అన్నం తింటున్నాము. కూర అయితే మరి చాలా బాగుందండి అంటున్నాడు మా ఆయన. నేను కూడా తింటున్నాను, నిజంగా బాగుందండి మా అమ్మ వండిన కూర.